జై తెలంగాణ, జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
జై కేసీఆర్, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, అమర కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, నిరంజన్ రెడ్డి నాయకత్వం, జై తెలంగాణ. అమర హే శ్రీకాంతాచారి, అమర హే శ్రీకాంతాచారి. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మహిళల్ని కోటి మందిని కోటీశ్వర్లను చేస్తానని చెప్పడం, మరి రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇస్తాం, మూడు వేలు ఉన్నది ఆరు వేలు ఇస్తాం, మరి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారు ఇస్తాం, చదువుకున్న పిల్లలకు స్కూటీలు ల్యాప్టాప్లు ఇస్తాం, మరి రైతు బంధు రైతు భరోసా లాంటి మొత్తం కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పి మరి మూడు కార్లకు రెండు కార్లు ఎగనామం పెట్టి ఒకటే కారుకి ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా చీత్కరిస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మళ్ళీ వస్తారా కాంగ్రెస్ వాళ్ళు ఓట్లకి, వాళ్ళ సంగతి మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి, మీదే వచ్చేది రాజ్యం అని చెప్పి కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఈ రాష్ట్రం బాగుండే, మేమందరం కూడా సుభిక్షంగా ఉండిండే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ దోపిడీకి అందరం గురైపోతున్నాం. ఎక్కడ కూడా సంక్షేమ ఫలాలు ఏం లేవు, కానీ మోసపు మాటలు, నీతి లేని మాటలు, మరి వాళ్ళు ముష్టి యుద్ధాలు చేస్తున్నారే తప్ప ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఇవాళ బీసీ సమాజాన్ని కూడా రేవంత్ రెడ్డి మోసం చేసిండు. మరి నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి మరి బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించినా మరి కేంద్రంలో లడాయి చేసి కొట్లాడి నేను బీసీ బిల్లును పాస్ చేస్తానని చెప్పి పొడగాళ్ళలాగా మాట్లాడి మరి వాళ్ళ ఆర్డినెన్స్ పేరు మీద ఎన్నికలను మొత్తం కూడా తాత్కారం చేస్తూ మరి స్థానిక ఎన్నికలు కూడా పెట్టే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. నిజానికి కూడా బీసీ సమాజం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఇన్నేళ్ల తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి యాభై పైగా ఉన్నటువంటి బీసీలను ఇవాళ అణగారిన జనాలుగా చూస్తూ మరి కేవలం ఓట్ల కోసమే చేయడం తప్ప ఉన్న ఏన్నో ఒక రోజున రెండు తోళ్ళు సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు గెలిస్తే చేపలు పట్టేటోళ్ళు మంత్రి అయిండు, మరి బట్టలు ఉతికేటోళ్ళు ఎమ్మెల్యేలు అయిండ్రు అని చెప్పి ముఖ్యమంత్రి మరి ఒక దుర్మార్గమైనటువంటి అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడిన విషయాన్ని కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కేవలం ఫ్రీ బస్ పేరు మీద మరి ఇస్తానన్న ఆరు ఆరు హామీలతో పాటు ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేయకుండా గోల్మాల్ దిప్పి మరి ఎవరిని వాళ్ళని మాటలతో మభ్యపెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థలు ఎప్పుడొచ్చినా కూడా మేమందరం తప్పకుండా బుద్ధి చెప్తాం, BRS పార్టీని గెలిపిస్తామని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో పలుకుతున్నారు కనుక మాకు చాలా సంతోషంగా ఉంది. మరి కాంగ్రెస్ పార్టీకి తప్పిపోయి మేము మోసపోయి ఓటేసిన పనికి మేము ఇవాళ కర్మ అనుభవిస్తున్నాం కనుక మళ్ళీ బీఆర్ఎస్ని గెలిపిస్తేనే వాళ్ళు ఇచ్చిన హామీలు అమలవుతామని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు.